రాత్రి గీతములో అక్టోబర్ ఇరవై మూడు. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు. యూదా ఇరవై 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 వచనము ఇరవై ఒకటవ వచనము. కొందరికి ఏ సమయమందును ప్రార్థన చేయుటకు విసుగుగా, మందముగా, బద్ధకమా బద్ధకముగా ఉండును. అయితే నిజమైన క్రైస్తవునికి ప్రార్థన అనేది దేవుని దయచేయు గొప్ప ఆశీర్వాదంలో ఒకటిగా నుండును. అవసరమైన ప్రతి సమయం నందు సహాయం చేయుటకు కృప కొరకు మరియు దయ పొందుటకును పరలోక కృపాసనము చేరుట ఒక ప్రత్యేకమైన భాగ్యము లేదా హక్కు. ఈ ప్రార్థన యొక్క విలువ అత్యున్నతమైనదిగా ఎంచబడుటలేదు. ఈ ఆశీర్వాదకరమైన ప్రార్థన చేయు ప్రత్యేక సౌకర్యము దేవుని యొక్క కుటుంబమునకు చెందినది. ఎందుకనగా వారు ఆయన వారై ఉన్నారు. వారి విమోచకుడనగు గొప్ప మధ్యవర్తి ద్వారా మాత్రమే ఎడతెగ ఎడతెగక ఆయనను సమీపించగలరు. రీప్రింట్ నంబర్ నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం.
ఆ,
ఆ ఈరోజు మనం ప్రార్థనపై దృష్టి పెడుతున్నాం.
అవును.
ముఖ్యంగా యూదా పత్రికలోని ఇరవయవ వచనం, అలాగే దానిపై ఒక వ్యాఖ్యానం. ఇది reprint four four one nine అనుకుంటా. వీటిని చూద్దాం.
ఉమ్, ఆ రీప్రింట్.
మన లక్ష్యమేంటంటే ఈ మూలాల్లో ప్రార్థనకు ఎంత ప్రాముఖ్యత ఇచ్చారు, దాని ప్రత్యేకత ఏంటి అని కొంచెం లోతుగా చూడటం.
సరే.
మొదట యూదా ఇరవయో వచనం. ప్రియులారా, మీరు మీ అతి పరిశుద్ధమైన విశ్వాసములో మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుడి. ఇది బేసిక్ ఐడియా అన్నమాట.
అవును, ఇది పునాది.
మరి ఈ వ్యాఖ్యానం దీన్ని ఎలా వివరిస్తోంది? ఆసక్తికరంగా కొంతమందికి ప్రార్థన ఒక భారంలా అనిపించవచ్చు, విసుగ్గా ఉండొచ్చు అని మొదట్లోనే ఒప్పుకుంటోంది.
అవును, అది అది చాలా ముఖ్యమైన పాయింట్. అలా ఒప్పుకున్న వెంటనే టెక్స్టేమో నిజమైన క్రైస్తవుల వైపు మళ్ళుతుంది.
ఓ,
వాళ్ళకిది భారం కాదు, అస్సలు కాదు. దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదాల్లో ఒకటి, ఒక ఒక ప్రత్యేక హక్కు అని నొక్కి చెబుతోంది.
ప్రత్యేక హక్కు అంటే భారం కాదు, అవకాశం అన్నమాట.
ఖచ్చితంగా బాధ్యత కాదు, అమూల్యమైన అవకాశం.
పరలోక కృపాసింహాసనాన్ని సమీపించే హక్కు.
మరి ఆ హక్కు ఎందుకు? అంటే దాని ఉద్దేశమేంటి?
ఆ వ్యాఖ్యానం స్పష్టంగా చెబుతోంది, కృప పొందటానికి.
కృప.
అవును. ఇంకా ప్రతి అవసర సమయంలో సహాయం కోసం దయను కనుగొనడానికి. చాలా ప్రాక్టికల్గా ఉంది కదా?
అవును, నిజమే. రోజువారీ అవసరాలకన్నట్టు.
అంతేకాదు, ఈ అవకాశం విలువ అత్యంత ఉన్నతంగా అంచనా వేయలేనిదేని కూడా అంటోంది.
అంచనా వెయ్యలేనిది అంటే అంత విలువైందా?
అంటే దీనికి వెలకట్టలేమని. ఇది కేవలం ఉపయోగకరమైనది కాదు, వాళ్ల దృష్టిలో ఇది ప్రాథమికం, జీవనాధారం లాంటిది.
భలే బలమైన మాట. అయితే మరి ఈ అవకాశం అందరికీ లేదా? వ్యాఖ్యానం ప్రభు కుటుంబానికి మాత్రమే అని అంటున్నట్టుంది.
కరెక్ట్, అందరికీ కాదు. ఇది ఇది ప్రభు కుటుంబానికి చెందిన వారికి మాత్రమే అని సూచిస్తోంది.
ఎందుకని? ఆ తేడా ఎందుకు?
ఆ వ్యాఖ్యానం రెండు కారణాలు చెబుతోంది. ఒకటి, దేవునితో వాళ్లకున్న ఆ ప్రత్యేక సంబంధం, ఎందుకంటే వారు ఆయన వారు అని.
సరే.
రెండవది, ఇంకా ముఖ్యమైనదేంటంటే వాళ్లకొక గొప్ప మధ్యవర్తి, వారి విమోచకుడు ఉన్నారని. ఆయన ద్వారానే ఈ అవకాశం, ఈ ప్రవేశం దొరుకుతుంది.
ఓ, మధ్యవర్తి.
అవును, ఆ మధ్యవర్తి పాత్ర ఇక్కడ కీలకమన్నమాట. ఆయనే ఈ ప్రత్యేక హక్కును సాధ్యం చేస్తున్నారు. ఆయన లేకుండా ఇది లేదు.
అర్థమైంది. అంటే ఈ ప్రవేశానికి ఒక షరతుంది, అది ఆ మధ్యవర్తిపై ఆధారపడి ఉంది. సరే, మరి దీన్ని యూదా ఇరవైతో ఎలా కలపాలి? విశ్వాసంలో కట్టుకోవడం అని చెప్పాడు కదా.
అవును,
దానికి ఈ మధ్యవర్తి ద్వారా వచ్చే ప్రవేశానికి సంబంధమేంటి?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే అవి రెండూ కలుస్తాయి. ఈ వ్యాఖ్యానం ప్రకారం ప్రార్థన అంటే ఊరికే అడగడం కాదు, ఆ ప్రత్యేక హక్కును ఉపయోగించుకోవడం, మధ్యవర్తి ద్వారా దేవుణ్ణి సమీపించడం.
ఓకే.
అదే విశ్వాసాన్ని బలపరిచే పనవుతుంది.
ఎలా?
ఎందుకంటే అలా ప్రార్థించినప్పుడు వాళ్ళు తమ ప్రత్యేక సంబంధాన్ని, ఆ మధ్యవర్తి పాత్రను గుర్తు చేసుకుంటున్నారు, ధృవీకరించుకుంటున్నారు. ఆ చర్యే వారి విశ్వాసాన్ని కట్టుకోవడానికి సహాయపడుతుందన్నమాట.
అంటే దైవిక సహాయం కోసం ఆ మార్గాన్ని ఉపయోగించడమే విశ్వాసాన్ని పెంచుతుంది.
అవును, ప్రార్థించడం ద్వారానే ఆ నమ్మకం, ఆ బంధం బలపడుతుంది.
చాలా చాలా లోతైన కనెక్షన్ ఇది.
ఖచ్చితంగా. కాబట్టి మనం ముగింపులో ఏం చూస్తున్నామంటే, ఈ మూలాల ప్రకారం విశ్వాసులకు ప్రార్థన అనేది ఒక భారంలా అనిపించే స్థాయి నుంచి ఒక గొప్ప మధ్యవర్తి ద్వారా మాత్రమే దొరికే దైవిక సహాయం, కృప పొందడానికి ఒక కీలకమైన, అమూల్యమైన మార్గంగా మారిపోతుంది.
ఇది వాళ్ల వ్యక్తిగత విశ్వాస నిర్మాణాన్ని, కృపను పొందడాన్ని నేరుగా కలిపేస్తుంది.
బాధ్యత అనుకునే దగ్గర నుండి అంచనా వేయలేని విలువైన ప్రత్యేక హక్కు వరకు నిజంగా పెద్ద మార్పు ఇది దృక్పథంలో. సరే, మరి దీన్ని ముగిద్దాం.
ఒక్క చివరి ఆలోచన దీనిపై ఆధారపడినది.
చెప్పండి.
దేవునితో ఈ సంబంధం, ఈ ప్రవేశమంతా మధ్యవర్తిత్వంపైనే ఆధారపడితే, అప్పుడు పెంపొందించబడుతున్న ఆ సంబంధం స్వభావం గురించి ఇదేం చెబుతుంది? అంటే ఆ మధ్యవర్తి పాత్ర అంత కీలకమైనప్పుడు వ్యక్తిగత విశ్వాసికి దేవునికి మధ్య నేరుగా ఉండే సంబంధం ఎలా ఉంటుంది? అది కొంచెం ఆలోచించాల్సిన ప్రశ్న.